మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మమటలతోనే పొగుడుతారు. ఉమ్మడి వ్యాపారాలలోనూ ఊహల ఆధారితమైన పథకాలలోనూ పెట్టుబడి పెట్టకండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్ట్ బాగా ఆలస్యమైనది. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగము చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివలన మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనుంది. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మమటలతోనే పొగుడుతారు. ఉమ్మడి వ్యాపారాలలోనూ ఊహల ఆధారితమైన పథకాలలోనూ పెట్టుబడి పెట్టకండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.